ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే ఉసిరికాయల సీజన్ మొదలవుతుంది. కానీ చాలామందికి దీని లాభాలు పూర్తిగా తెలియవు. రోజు ఒక ఉసిరికాయ తింటే మన శరీరంలో ఎన్ని అద్భుతమైన మార్పులు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలో ఉన్న పోషకాల గురించి తెలుసుకుందాం. ఉసిరికాయ అంటే మనకు తెలిసిన అతిపాత ఔషధం. ఇందులో విటమిన్ సి ఉంటుంది. అంతేకాకుండా calcium, iron, phosphorus, B complex విటమిన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఒక ఉసిరికాయలో ఒక నారింజలో ఉన్న దానికంటే ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. అందుకే దీన్ని విటమిన్ సి కింగ్ అంటారు. ఉసిరిలో ఉన్న విటమిన్ సి మన శరీరానికి రక్షణగా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చలి, జలుబు, ఇన్ఫెక్షన్లు తరచూ వచ్చేవారికి ఇది చాలా ఉపయోగం. రోజు ఒక usiri తింటే మనం సులభంగా అనారోగ్యం బారిన పడకుండా ఉంటుంది. అలాగే usiri మన చర్మానికి చాలా మంచి మిత్రుడు. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ప్రకాశవంతంగా ఉంచుతాయి. కొల్లాజెన్ పెరిగి స్కిన్ గ్లో అవుతుంది. అలాగే జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు నల్లగా మెరుస్తూ ఉండడానికి సహాయపడుతుంది. ఇక usiri రక్తపోటును తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తుంది. దాంతో రక్త ప్రసరణ మెరుగవుతుంది. హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది. ఇది గుండెను బలంగా ఉంచే నేచురల్ హెల్త్ టానిక్ లాంటిది. ఇక డయాబెటీస్ ఉన్న వాళ్లకు ఉసిరికాయ చాలా మంచిది. ఇందులో ఉండే క్రోమియం అనే పదార్థం రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తుంది. అందుకే నిపుణులు రోజు ఒక usiri తింటే షుగర్కి దూరంగా ఉండవచ్చు అని అంటారు. అలాగే usiri తింటే జీర్ణక్రియ బాగుపడుతుంది, ఆకలి పెరుగుతుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది, లివర్ శుభ్రంగా పనిచేస్తుంది, శరీరం లోపల టాక్సిన్స్ తొలగిపోతాయి. మరి ఉసిరిని ఎలా తీసుకోవాలి? usiri అనేక రకాలుగా తినొచ్చు. తాజాగా తినవచ్చు, జ్యూస్లా చేసుకుని తాగవచ్చు, మురబ్బా లేదా పచ్చడి చేసుకుని తినవచ్చు, లేదా ఎండబెట్టి పొడి చేసుకుని ప్రతిరోజు కాస్త తీసుకోవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా పోషకాలు మాత్రం పదిలంగానే ఉంటాయి. ప్రకృతి ఇచ్చిన ఈ చిన్న పండు మన ఆరోగ్యానికి మహావరం. రోజు ఒక ఉసిరికాయని తినే అలవాటు చేసుకోండి. ఇది మీ ఆరోగ్యం, చర్మం, జుట్టు అన్నీ కాపాడుతుంది. నిజంగా usiri అంటే చిన్న కాయలో పెద్ద ఆరోగ్యం అన్నమాట.